నువ్వు లేచి తేజరిల్లేలా నీ మీద ఉదయించే నీతి సూర్యుడున్నాడు. ఆయన వైపు చూడు. వారు ఆయన తట్టుకు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఆయన తట్టుకు చూద్దాం, ప్రభు తట్టుకు చూద్దాం. నీ విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడైన ప్రభు తట్టుకు చూడు. నీ బలహీనతల్లో ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది. శోధనలో జీవ కిరీటం నిన్ను కలుసుకుంటుంది. శ్రమలో ధైర్యం నిన్ను ఆవరిస్తుంది. ప్రభు ఆత్మ నిన్ను బలపరచగా అన్నిటిలో నీవు జయిస్తావు, విజయమును పొందుకుంటావు. అన్ని విషయాలలో ఆశీర్వాదకరమైన సాక్ష్య జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. యేసు నామమునట్టి విశ్వాసం నీ గుండెలో కలుగునుగాక. దేవుని మాటను జ్ఞాపకము చేసుకుని, తల ఎత్తుకుని, ధైర్యము తెచ్చుకొని, ప్రభు కొరకు నిన్ను ప్రోత్సాహపరుచుకునే దైవిక శక్తి నిన్ను కమ్ముకొనుగాక.